అది శ్రీపురం అనే గ్రామం. ఆ గ్రామంలో భూపతి అనే ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. భూపతి ఎప్పుడూ డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనతోనే ఉండేవాడు. తన భార్య పిల్లల్ని పట్టించుకునేవాడే కాదు. తనతో పాటు ఎప్పుడూ ఒక గుమాస్తా ఉండేవాడు. అతని పేరు రంగాచారి. ఒకరోజు భూపతి,
రంగాచారి, నిన్న ధాన్యం బస్తాలు గోడౌన్లో సర్దించమన్నాను, ఆ పని చేసావా లేదా?
హా, చేశానయ్యా. నిన్నే ధాన్యం మూటలన్నిటినీ కూలీలతో సర్దించాను.
సరే అయితే ఒకసారి వెళ్ళి ధాన్యం బస్తాలు లెక్క చూసి వద్దాం.
అని గూడంలోకి వెళ్తారు. రంగాచారి ఆ బస్తాలన్నిటినీ లెక్క పెడతాడు. అలా ముందుకు వెళ్తున్న భూపతి ఒక్కసారిగా ఆగి,
అదేమిటి, గోడౌన్లో ఇంకా ఖాళీగా ఉంది? అలా అయితే ఇంకొన్ని ధాన్యం బస్తాలు పడతాయి. బస్తాలు తెప్పించు. వాటన్నిటినీ ఒక్కసారి అమ్మితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
సరే అయ్యా, తెప్పిస్తాను.
ఎలాగో వచ్చాం కదా, కొబ్బరి తోటలోకి వెళ్ళి చూసి వద్దాం పద.
సరే అయ్యగారు, వెళ్దాం.
అలా కొంత దూరం వెళ్తారు. భూపతి తన గోశాల దగ్గర ఆగి,
రంగాచారి, ఈ పాకలో ఇంకో నాలుగు ఆవులు పడతాయి. ఈసారి ఆవుల సంత జరిగినప్పుడు నాలుగు ఆవుల్ని తెప్పించు. ఈ ఆవులన్నీ రోజుకు వంద లీటర్ల పాలిస్తే మనకి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. ఏమంటావ్?
సరే అయ్యగారు, ఈసారి సంత జరిగినప్పుడు నాలుగు ఆవులని తెప్పిస్తాను.
అలా వారు అనుకున్న విధంగానే కొబ్బరి తోటకు వెళ్తారు. భూపతి అక్కడ కొబ్బరి చెట్లకు ఉన్న కొబ్బరికాయలను లెక్క పెట్టడం మొదలు పెడతాడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. రంగాచారి, నిన్న నేను చూసినప్పుడు ఈ చెట్టుకి ఆరు కొబ్బరికాయలు ఉండాలి. ఇంకోటి ఏమైనట్టు?
ఇక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుందండి, నేను వెతుకుతాను.
రంగాచారి పడిపోయిన కొబ్బరికాయను వెతకడం మొదలు పెడతాడు.
అలా చాలాసేపటి వరకు రంగాచారి వెతుకుతూనే ఉంటాడు. కానీ అది దొరకకపోయేసరికి,
అయ్యా, మొత్తం చూశాను, ఎక్కడా కనిపించలేదు. బహుశా ఎవరైనా తీసుకుని వెళ్ళుంటారు.
ఏమిటి దొంగతనమా? జనాలు నా తోటలోకి రావడానికే భయపడతారు, అలాంటిది దొంగతనమా? ఒకసారి రాములు ఇదే కొబ్బరి తోటలో కాయలు దొంగతనం చేయడానికి వచ్చాడు. వాడితోనే కొబ్బరికాయలన్నిటినీ దింపించాను. ఆ రోజు వాడు దింపినందుకు వాడికి కూలీ కూడా ఇవ్వలేదు. నాకు కూలీ డబ్బులు మిగిలాయి. అప్పటి నుంచి నా తోట వైపు చూడడానికే భయపడతారు. నువ్వు పక్కకు తప్పుకో, నీకు వెతకడం కూడా రాదు, నేనే వెతుక్కుంటాను.
భూపతి వెతకడం మొదలు పెడతాడు. కొంతసేపటికి పడిపోయిన కొబ్బరికాయ దొరుకుతుంది. అలా భూపతి రంగాచారి పొలానికి వెళ్ళి అన్నీ చూసుకుని సాయంత్రం అయ్యేసరికల్లా ఇంటికి చేరుకుంటారు.
సరే అయితే, ఇంకా చీకటి కావస్తుంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో. రేపు ఉదయాన్నే చెరుకు తోటకు వెళ్దాం. చెరుకు కాపుకు వచ్చిందో లేదో చూసి వద్దాం
సరే అయ్యగారు, అయితే నేను వెళ్ళొస్తాను.
అని రంగాచారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూపతి తన ఇంట్లో ఉన్న డబ్బుల బీరువాను తెరిచి డబ్బులను చూస్తూ తనలో తాను ఇలా అనుకుంటాడు
నా వ్యాపారం ఇంకా పెంచితే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. అప్పుడు నా బీరువా మొత్తం ఇంకా ఎక్కువ డబ్బుల మూటలతో నిండిపోతుంది. అలా ఉండాలంటే నేను ఇంకా ఎక్కువగా కష్టపడాలి
అని ఆలోచిస్తూ ఇంటి బయటకు వస్తాడు. ఇంతలో తన ఇంటి పక్కనే ఉన్న మల్లయ్యను చూస్తాడు భూపతి. మల్లయ్య ఒక కూలివాడు. ఉదయమంతా కష్టపడి పనిచేసి సాయంత్రం తన భార్యా పిల్లలతో కలిసి ఆనందంగా గడుపుతూ ఉంటాడు. అది చూసిన భూపతి
నా దగ్గర ఇంత డబ్బులు, ఇంత ఐశ్వర్యం ఉన్నా ఏదో ఒక తెలియని వెలితి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. అలాంటిది ఒక కూలివాడు అరాకొరా డబ్బులు సంపాదించి ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నాడు?
అని భూపతి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తాడు.
కానీ భూపతికి మల్లయ్య ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడో అర్థం కాక నిద్ర పట్టకపోవడంతో భూపతి,
మల్లయ్య అంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడో, ఇప్పుడు మల్లయ్య ఏం చేస్తున్నాడో చూసి వస్తాను
అని భూపతి మల్లయ్య ఇంటి వెనక నుండి వెళ్ళి కిటికీలో నుంచి చూస్తాడు. కానీ మల్లయ్య మాత్రం ప్రశాంతంగా నిద్రపోతుంటాడు. అది చూసిన భూపతి నిరాశపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే,
అయ్యా, ఈరోజు చెరుకు తోటకు వెళ్దామన్నారు కదా.
నువ్వు వెళ్ళి చూసిరా, నేను రాలేను.
సరే అయ్యగారు
అని రంగాచారి అక్కడి నుంచి చెరుకు తోటకు బయలుదేరతాడు. కానీ భూపతి మాత్రం అలా బాధపడుతూ మల్లయ్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రంగాచారి తోట నుండి తిరిగి వస్తాడు.
అయ్యా, చెరుకు కాపుకు రావడానికి ఇంకా సమయం పడుతుంది. అలాగే అన్ని పొద్దులు రాసేశాను. మళ్ళీ ఒకసారి లెక్క చూడండి.
సరే అలాగే, అక్కడ పెట్టేసి వెళ్ళు, నేను చూస్తాను.
అని భూపతి అనగానే రంగాచారి వెళ్ళిపోతూ తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఈరోజు యజమానికి ఏదో అయినట్లుంది. పొద్దున్నుంచి అదోలా ఉన్నారు. ఏమై ఉంటుందో.
అలా కొంతసేపటికి రంగాచారి ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే,
ఇదేంటి, యజమాని లెక్కలేమీ చూడలేదు
అని అనుకుని యజమాని దగ్గరకు వెళ్తాడు.
అయ్యా, లెక్కలు చూడలేదేంటి?
రంగాచారి అడిగినా గాని దానికి ఏమీ బదులివ్వకుండా భూపతి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అలా కొంతసేపటికి భూపతి ఇంకా ఉండబట్టలేక జరిగిందంతా రంగాచారికి వివరిస్తాడు.
ఓ సింతేనా, సమాధానం మీ కళ్ళ ముందే ఉందయ్యా, కానీ మీరు దాన్ని చూడలేకపోతున్నారు.
ఏమంటున్నావు? చెప్పేదేదో సూటిగా చెప్పు.
మీకు అర్థం కావాలంటే ఒక చిన్న పని చెయ్యాలి.
ఏమిటా పని?
ఏం లేదయ్యా, ఒక మూటలో తొంభై తొమ్మిది నాణాలు వేసి అతని ఇంటి ముందు పెట్టండి.
సరే, కానీ ఆ మూటను నేను పెట్టను, నువ్వే పెట్టాలి.
సరే అయ్యగారు.
రంగాచారి ఆ మూటను మల్లయ్య ఇంటి దగ్గర పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మల్లయ్య లేచి ఆ నాణ్యాల మూటను చూస్తాడు. వెంటనే మల్లయ్య ఆ మూటని తీసుకుని ఎవరికీ కనిపించకుండా ఆ డబ్బులన్నిటినీ లెక్క పెట్టడం మొదలు పెడతాడు. ఇదంతా ఇంటి వెనక నుండి భూపతి, రంగాచారి చూస్తూ ఉంటారు.
ఏమిటి, ఎంత లెక్క పెట్టినా తొంభై తొమ్మిది నాణాలే ఉంటున్నాయి. అయ్యో, ఒక్క నాణ్యం ఉండుంటే వంద నాణ్యాలు అయ్యేయి. ఇంకోటి ఎక్కడికి పోయిందో ఏంటో. ఇప్పుడు ఎలాగా?
అలా మల్లయ్య ఆ ఒక్క నాణ్యం గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. మల్లయ్య భూపతి దగ్గరకు వెళ్ళి,
అయ్యా, నాకు ఏదైనా పని ఉంటే ఇప్పిస్తారా?
బోలెడు పనులున్నాయి. సరే అయితే ఈ ధాన్యం బస్తాలన్నిటినీ గోడౌన్లో పెట్టిరా.
సరే అయ్యగారు.
అలా కొంతసేపటికి మల్లయ్య బియ్యం బస్తాలన్నిటినీ గూడంలో పెట్టేస్తాడు
అయ్యా, అన్ని బస్తాల్ని గోడౌన్లో పెట్టేశాను. ఇంకా ఏదైనా పని ఉంటే చెప్పండి.
ఈ రోజుకి ఇంతే, మళ్ళీ రేపురా.
అని చెప్పి రంగాచారి మల్లయ్యను పంపించేస్తాడు. అలా మల్లయ్య వెళ్ళిన కొంతసేపటికి రంగాచారి భూపతి ఇంటి వెనుక నుండి వెళ్ళి కిటికీలో నుండి చూస్తారు. మల్లయ్య ఆ నాణ్యం గురించి ఆలోచిస్తూ భోజనం కూడా మనశ్శాంతిగా తినలేకపోతాడు.
అదంతా చూసిన భూపతితో రంగాచారి,
చూశారయ్యా, మీ పరిస్థితి కూడా ఇదే. అందుకే మీరు సంతోషంగా ఉండలేకపోతున్నారు. అయ్యా, మన దగ్గర ఉన్న సంపదను పెంచుకోవాలని చూస్తూ మన జీవితంలో చిన్న చిన్న సంతోషాలని వదిలేసుకుంటున్నాం. ఇంకా ఎక్కువ అనే మాట మన జీవితంలో మనశ్శాంతిని చెరిపేస్తుంది. మనిషి అత్యాశను వదిలేసి తనకున్న దాంట్లోనే కష్టపడుతూ ఉంటే సంతోషం మనల్ని వదిలి ఎక్కడికి పోదు.
అది గ్రహించిన భూపతి ఉదయాన్నే మల్లయ్య దగ్గరకు వెళ్ళి,
ఆ తొంభై తొమ్మిది నాణాల మూట నేనే పెట్టాను. నా దగ్గర అంతులేని ఐశ్వర్యం ఉంది. కానీ నువ్వు రోజు కూలీ చేసేవాడివి. నీ దగ్గర ధనం లేకపోయినా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. అత్యాశ మనిషిని ఏ విధంగా మారుస్తుందో నేను స్వయంగా నిన్ను చూసి తెలుసుకున్నాను. ఈ రెండు రోజులు నీ సంతోషాన్ని నీకు లేకుండా చేశాను. నన్ను క్షమించు.
ఈ విషయం గ్రహించడానికి మీకు ఇంత సమయం పట్టింది, కానీ నాకు ముందే తెలిసేలా చేశారు.
అప్పటి నుండి భూపతి తన దగ్గర ఉన్న ధనంతో ఊర్లోనే వైద్యశాలను, సత్రాలను కట్టిస్తాడు. అలాగే లేనివారికి ఉపాధి కల్పిస్తూ ఉండేవాడు. ఈ కథలోని నీతి రంగాచారి చెప్పిన విధంగానే అత్యాశ మనుషుల సంతోషాన్ని దూరం చేస్తుంది. ఒకానొకప్పుడు నారదుడు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి,
తండ్రి గారికి ప్రణామాలు. నేను భూలోక సంచారానికి వెళ్తున్నాను. భూలోకంలో పాపపుణ్యాలు ఎలా తొలతూగుతున్నాయో చూసి వస్తాను.
సరే నాయనా, వెళ్ళిరా.
అని అనగానే నారదుడు భూలోకానికి బయలుదేరతారు. కొంతసేపటికి భూలోకం చేరుకుని భూలోక సంచారం చేస్తూ ఉంటారు. అలా సంచారం చేస్తూ చేస్తూ ఒక శ్మశాన వాటిక దగ్గరకు చేరుకుంటారు. అలా శ్మశానంలో నడుస్తూ ఉండగా నారదుడి కాలికి ఏదో తగిలినట్టు అనిపిస్తుంది. అది ఏమిటా అని చూసే లోపల అది ఒక మానవుడి పుర్రె. నారదుడు ఆ పుర్రెను తీసి దాని నుదుటిపై ఉన్న రాతను చదువుతాడు.
చనిపోయిన తర్వాత రాజభోగం అనుభవిస్తాడు.
అది చదివిన వెంటనే నారదుడు ఆశ్చర్యపోయి,
ఎవరైనా బ్రతికి ఉండగా రాజభోగం అనుభవిస్తారు. మా తండ్రి గారు ఇతనికి ఇలా రాశారేంటి? ఈ పుర్రె చూస్తే ఇలా శ్మశాన వాటికలో పడి ఉంది. దీనికి రాజభోగం ఎలా వస్తుంది?
అని అనుకుని నారదుడు ఆ పుర్రె గతాన్ని చూస్తాడు. అది వెంకటాపురం అనే గ్రామం. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.